అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ సోమవారం కదండి, ఇంకా పొద్దుటే లేచి ఇంట్లో పని అంతా చేసుకుని దేవుడి దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇవాళ అయితే నేను ఇంకా లంచ్ బాక్స్లోకి ఇదైతే తయారు చేస్తున్నాను అనమాట. క్యారెట్ ఫ్రై అయితే చేద్దామని చింతల కోసం. కాలేజీకి వెళ్తున్నారంటే ఇంకా వాళ్ళ కోసం ఏదో ఒకటి చేసి పెట్టాలి కదా, ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను కూరకి. ఇప్పుడైతే మనం క్యారెట్ ఫ్రై అయితే పెడుతున్నాను అనమాట చింతల కోసం బాక్స్లోకి. కొంచెం ఆయిల్ వేసుకున్నా, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు. ఆయిల్ అయితే వేడైపోయింది కదా, ఇంకా వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. పసుపు, సరిపడా సాల్ట్. తాలింపులు అయితే వేగిపోయినాయి, ఇంక ఇప్పుడైతే వేసేసుకుంటున్నాను క్యారెట్. క్యారెట్ ప్లేట్ ఒకటే కలర్లో ఉంది. బాగా ఉప్పు పసుపు వేసాం కదా, కలిసేలా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటా. ఇంకా నా వంటలు అయితే ఇలాగే ఉంటాయి, సింపుల్ సింపుల్గా, పెద్ద హెవీగా అయితే ఏమి వండను అనమాట. తాలింపులు గట్రా ఏమి వేయకుండా ఇంకా సింపుల్గా వండుతున్నాను. మనకి ఇష్టమైతే తాలింపు సరుకులు అన్నీ వేసుకోవచ్చు ఇందులో.
కాసేపు మగ్గనిద్దాం. ఇంకా క్యారెట్ ఫ్రై అయితే ఇలా ఉందన్నమాట. దీన్ని ఇంకా ఏగనివ్వాలి, కొంచెం అయితే ఏగింది. ఇంకా కాసేపు ఏగనిస్తే ఇంకా బాగా ఏగుతుంది. మెత్తగా అయిపోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఫ్రై ఏగిందో లేదో చూద్దాం. ఫ్రై అయితే చక్కగా ఏగిపోయింది, దగ్గరగా అంటాను. చూడండి ఎంత బాగుందో. ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకైతే బాక్స్ పెట్టేస్తాను. బాక్స్లో రైస్ పెట్టా. కూర బాక్స్ ఏదమ్మా? క్యారెట్ ఫ్రై రెడీ. క్యారెట్ తింటే ఎంత మంచిదో, పిల్లలకి అసలు ఇష్టం ఉండదు ఇలాంటివి తినాలంటే. మంచిగా ఉంటే బ్లడ్ పడతాయి అని అన్నామంటే అది అసలు తినరు అనమాట ఇలాంటివి. చింతలు బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీడియోలు అన్నిటికీ సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. నా వీడియోలు అలాగే చూస్తూ నాకు సపోర్ట్ చేస్తారనేది అనుకుంటున్నాను. సరేనా, బాయ్.